అందరు బాగున్నారా? ఓకే, ప్రేయర్ చేసుకుందామా? వన్ వన్ అంటే ఏం చేయాలి? టూ అంటే చేతులు జోడించాలి. త్రీ అంటే ఓకే. అందరు కళ్ళు మూసుకున్నారా? నేను ఇంకా చూస్తున్నాను, కొంతమంది అట్లే కళ్ళు తెరుచుకొని ఉన్నారు. ప్రేయర్ చేసుకుందామా? ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి చిన్న బిడ్డలందరితో కలిసి మిమ్మల్ని స్తుతించుటకై మీరు మాకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి వందనములు తండ్రి. కథలోనికి వెళ్ళుచుండగా మీ యొక్క జ్ఞానమును నాకు అనుగ్రహించండి తండ్రి. చిన్న బిడ్డలు కూడా అల్లరి చేయకుండా మీరెంతైనా కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. అందరు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారే, హ్యాపీనా? ఒక గేమ్ ఆడదామా మనం? ఒక game. One two three clap your hands. Four five six finger on lips. ఓకేనా? One two three clap your hands. Four five six finger on lips. అందరి నోటి మీద వేలేసుకోవాలి, అసలు సౌండ్ రాకూడదు. ఓకే, సరే. ఈరోజు మన కంటత వాక్యం ఫస్ట్ మనం చెప్పుకుందాము, ఆ తర్వాత కథలోకి వెళ్దాం. మన కంటత వాక్యం ఏమంటే, దేవుడు, పలకండి నాతో, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. యాకోబు నాలుగు ఆరు. కంటత వాక్యం అర్థమైందా ఎవరికైనా? ఇప్పుడు నేను మీకు కథ ద్వారా ఈ కంటత వాక్యం యొక్క అర్థాన్ని చెప్తాను. మీరందరు సైలెంట్ గా ఉన్నారనుకోండి, కథ బాగా అర్థమవుతుంది. మీకు క్వశ్చన్స్ వేస్తాను, క్వశ్చన్స్ కూడా చెప్పాలి. మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పినారనుకోండి, మీకు ఒక గిఫ్ట్ ఉంటుంది. ఓకేనా? అందరు ప్రైజ్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? Very good. మన కథ పేరు ఏంటంటే దేవుని ప్రజలు ఘనపరచబడుట. ఏంటి? దేవుని ప్రజలు ఘనపరచబడాలి అంటే ఏ విధంగా ఉండాలి అనేది మన కథ. ఓకేనా? మీరందరు దేవుని బిడ్డలేనా? దేవుని బిడ్డలే కదా. సో మీరందరూ కూడా ఘనపరచాలంటే, దేవుడు మిమ్మల్ని ఘనపరచాలంటే కథ బాగా వినాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, డీలా? డీల్ డీల్? ఓకే. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. ఇన్ని రోజులు మీరు కథ వింటూ వచ్చినారు కదా, మన కథలో కొంతమంది వ్యక్తులు ఉన్నారు. ఆ వ్యక్తుల పేర్లు నేను అడుగుతాను, మీరు చెప్పాలి. మన కథలో ఉన్న రాజు పేరు ఏంటి? ప్రఖ్యాతిలి, రాజు పేరు ఏంటి?
అహష్వేరోషు.
ఓకే, రాజు పేరేంటి? ఓకే, నెక్స్ట్ ఇంకొక మైక్ ఉంటుంది. సెకండ్ క్వశ్చన్ నెక్స్ట్, ఇప్పుడు అవిధేయురాలైన రాణి మన కథలో ఉంది. ఆ రాణి ఎవరు? Wrong answer. చెరీషాలి. అవిధేయురాలైన రాణి. Very good. అవిధేయురాలైన రాణి ఎవరు? వస్తి. Sit down. Next, విధేయురాలైన రాణి ఒకరున్నారు. ఆ రాణి పేరేంటి?
ఎస్తేరు.
విధేయురాలైన రాణి పేరేంటి? ఎస్తేరు. ఓకే, ఈ ఎస్తేరుకి పెంచిన వ్యక్తి ఎవరు? ఎస్తేరును పెంచిన వ్యక్తి ఎవరు చెప్పు నాన్న. మొర్దెకై కదా. ఈ ఎస్తేరుకి తల్లిదండ్రులు ఉన్నారా? లేరు కదా. తల్లిదండ్రులు లేరు. ఎస్తేరుని ఎవరు పెంచినారు? మొర్దెకై పెంచినారు. నెక్స్ట్, ఇంకా రాజు దగ్గర ఒక దుష్టుడైన వ్యక్తి ఉన్నాడు. Very good. ఎవరు? ఆ దుష్టుడైన వ్యక్తి పేరేంటి? Very good. ఇప్పుడు అందరికీ ఒక క్వశ్చన్, ఎస్తేరు అనే పేరుకు అర్థం ఏంటి? నక్షత్రం. Very good. ఆ పిల్లడు బాగా చెప్పినాడు. ఏం పేరు నాన్న నీ పేరు? మల్లేష్. బాగా చెప్పినాడు, నక్షత్రం. ఓకేనా? సో ఇట్లనే మీరు కథ బాగా విన్నారనుకోండి, ఆన్సర్స్ బాగా చేయొచ్చు. సరే, ఈరోజు మన కథలోనికి వెళ్దామా? నిన్న మన కథలో ఏం చూసినామంటే, ఎస్తేరు రాణి ఇంకా తన ప్రజలందరూ ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు? ఏమని ప్రార్థన చేస్తున్నారు? రాజు రాజైన అహష్వేరోషు ఉన్నాడు కదా, రాజైన అహష్వేరోషు ద్వారా ఏం ఆజ్ఞ వచ్చింది? యూదులందరినీ చంపమని ఆజ్ఞ వచ్చింది. ఓకేనా? కానీ చంపబడ్డం అంటే అందరికీ ఇష్టమా? మిమ్మల్ని చంపేస్తామంటే మీరు ఊరుకుంటారా? భయపడతారు కదా. అట్లనే యూదులందరూ కూడా చాలా భయపడుతున్నారంట. భయపడి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు అనమాట. ఎక్కడ ప్రార్థన చేస్తున్నారు? సమాజ మందిరంలో. ఎక్కడ? ఇదేంటి మనమున్న స్థలం ఏంటి? మందిరం కదా. అట్లనే ఆ కాలంలో మందిరం ఏమని పిలిచే వాళ్ళంటే సమాజ మందిరం అని పిలిచేవాళ్ళనమాట. ఈ సమాజ మందిరంలో వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు. రాణి అయిన ఎస్తేరు ఎక్కడ ప్రార్థన చేస్తుంది? తన భవనంలో ఉండి ప్రార్థన చేస్తాందనమాట. సో ప్రార్థన చేసి మూడవ దినాన ఎన్ని రోజులు ప్రేయర్ చేసినారు?
మూడు రోజులు కదా. ఈ మూడవ దినాన్ని వచ్చినప్పుడు రాణి ఏం చేసిందంటే, రాజు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, రాణి బయలుదేరి వస్తా ఉందన్నమాట. బయలుదేరి వచ్చి అక్కడ వెయిట్ చేస్తాంది. రాజు ఇక్కడ ఉన్నాడు, రాణి ఎక్కడ వెయిట్ చేస్తాంది? ఆవరణంలో వెయిట్ చేస్తాంది అనమాట. ఆవరణంలో వెయిట్ చేస్తూ ఉంటే అక్కడ కొంతమంది సైనికులు ఇంకా సేవకులు ఉంటారు కదా రాజు దగ్గర. ఆ సేవకులంట, ఏందబ్బా ఈ రాణి ఎందుకు వచ్చింది, రాజు పిలిచకుండా ఎవ్వరు వెళ్ళకూడదంట, కానీ ఈ రాణి వచ్చిందంట. వాళ్ళు ఏమనుకుంటున్నారు, రాజు రాణిని చంపేస్తాడు అని అనుకుంటున్నారనమాట. కానీ రాజు ఇట్లా చూసినాడంట. చూసిన తర్వాత రాణి కనిపించింది అనమాట. రాజు కనిపించిన వెంటనే అప్పుడు అన్న ఫస్ట్ సో రాణి కనిపించిన వెంటనే రాజు ఏమన్నాడంటే ఒక పనివాణ్ణి పిలిచినాడు అనమాట. ఒక పనివాణ్ణి పిలిచి రాణిని పిలిచండి అని చెప్పినాడు అనమాట. పిలిచిన వెంటనే రాణి ఎక్కడికి వచ్చింది? రాజు దగ్గరికి వచ్చింది. రాజు చేతిలో ఏముంది నానా? రాజు చేతిలో నిన్న ఆంటీ కథలో చెప్పింది, ఒక దానికోసము వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు. రాజదండం ఉంది, కరెక్ట్. రాజదండము రాజు చూపిస్తే తప్ప ఎవ్వరు బ్రతకలేరనమాట. సో రాజదండాన్ని రాజు చూపించినాడు. చూపించిన వెంటనే రాజదండాన్ని వచ్చి ఎస్తేరు రాణి ఇలా పట్టుకుందనమాట. పట్టుకున్న తర్వాత రాజు అడుగుతాడు, ఏం కావాలి మీకు రాణిగారు, ఎందుకు మీరు వచ్చారు అని అడుగుతారనమాట. అప్పుడు రాణి ఏమంటుందంటే, ఇక్కడ చూడండి, రాజు సంతోషంగా ఉన్నాడా బాధగా కోపంగా అట్లున్నాడా? సంతోషంగా ఉన్నాడు కదా. రాజు సంతోషంగా ఉంటే ఏం చేస్తాడు తెలుసా? ఎవరైనా ఏమైనా అడిగారనుకోండి అది ఇచ్చేస్తాడు. ఇప్పుడు రాజు సంతోషంగా ఉన్నాడు కాబట్టి రాణి దగ్గర అడుగుతున్నాడు అనమాట, నీకేం కావాలి ఎస్తేరు అని అడిగితే, రాజా రాజా మీకు ఒకవేళ ఇష్టమైతే నేను ఒక విందు చేస్తాను. ఏం చేస్తాను? ఏం చేస్తాను? ఆ విందు చేస్తాను. విందు అంటే మీకు తెలుసా? విందంటే రకరకాల భోజనాలు ఉంటాయి. ఆ మీరు ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినారా? ఏముంటాయి ఫంక్షన్లో? బిర్యానీలు, చికెన్, మటన్, లడ్డు, మిక్చర్ అన్నీ ఉంటాయా? సో అట్లాంటి ఒక విందు చేస్తాను, మీరు రండి, మీతో పాటు ఇంకొక వ్యక్తిని కూడా తీసుకొని రండి అని చెప్తాడు. ఆ వ్యక్తి ఎవరు అంటే హామాను. హామానును కూడా తీసుకొని రండి అని చెప్తే అప్పుడు హామానును పిలిచి, ఇక్కడ చూస్తున్నారా ఎవరెవరున్నారు? ఇక్కడ రాణి, అక్కడ రాజు, అక్కడ ఎవరున్నారు? హామాను. ఇంకొక వ్యక్తి ఎవరు? సేవకుడు అన్నమాట. సో ఇప్పుడు రాజు దగ్గర చాలా మంది సేవకులు ఉంటారు కదా. చాలా మంది సేవకులు ఉండి వాళ్ళకి ఏది కావాలంటే అది. మనం ఇప్పుడు ఎక్కడైనా హోటల్కి పోయినాం అనుకోండి, ఒక చోట కూర్చుంటాం, ఒక బిర్యానీ, ఒకటి చికెన్ అట్లంతా ఆర్డర్ చేస్తాం కదా. అట్లా వాళ్ళు ఆర్డర్ చేస్తే వాళ్ళ సేవకులు వచ్చి ఇస్తూ ఉంటారనమాట. చాలా సంతోషంగా ఉంటారనమాట. అప్పుడు రాణి మాత్రం బాయ్స్ చాలా అల్లరి చేస్తున్నారు. Boys finger on lips, finger on lips. సరే, ఇప్పుడు రాణి మాత్రం కొంచెం బాధగా కనిపించింది అనమాట రాజుకి. బాధగా కనిపించేపాటికి రాజు అడుగుతాడు, రాణి నీకేం కావాలి, ఎందుకు ఇంత బాధగా ఉన్నావు అని అడుగుతాడనమాట. రాజా రాజా మీకు ఒకవేళ ఇష్టమైతే నేను ఇంకొక విందు చేస్తాను, ఆ విందుకు కూడా మీరు రండి రేపు, మీరు హామాను రావాలి. ఎవరెవరు మీరు అంటే ఎవరు? ఆ రాజు పేరేంటి? అహష్వేరోషు రాజు. ఓకేనా? అహష్వేరోషు రాజైన మీరు హామాను మీరిద్దరూ రావాలి అని చెప్తుంది అనమాట. సరే నేను ఖచ్చితంగా వస్తాము అని చెప్పి అంటారనమాట. విందు అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? ఫంక్షన్ అయిపోయినాక మనం ఎక్కడికి వెళ్తాం నాన్న? ఇంటికి వెళ్తాం కదా. అట్లనే ఈ హామాను తన ఇంటికి వెళ్తున్నాడు అనమాట. ఇంటికి వెళ్తూ ఉంటే బయట ఎవరున్నారంటే మన కథలో గుమ్మము దగ్గర ఒక వ్యక్తి కూర్చుంటాడు. ఆ వ్యక్తి పేరు ఏంటి? మొర్దెకై కదా. సో అక్కడున్న గుమ్మం దగ్గర మొర్దెకై ఉన్నాడు. ఇంకా కొంతమంది పని వాళ్ళు ఉన్నారనమాట. పని వాళ్ళు ఉంటే అందరూ ఏం చేస్తున్నారంటే ఇలా వంగి నమస్కారం చేస్తున్నారు అనమాట. ఎట్లా నమస్కారం చేస్తున్నారు రాజుకి? వంగి నమస్కారం చేస్తున్నారు. మనము పెద్దవాళ్ళు కనిపిస్తే ఏం చెప్తాం? Praise the Lord uncle, praise the Lord aunty అని చెప్తామా? అట్లనే ఆ కాలంలో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వంగి నమస్కారం చేసేవాళ్ళు అనమాట. కానీ నెక్స్ట్ సో నమస్కారం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు నమస్కారం చేస్తున్నారు, కానీ రెడ్ కలర్ డ్రెస్ లో మొర్దెకై ఉన్నాడు. కనిపిస్తున్నాడా మీకు? కానీ ఆ మొర్దెకై ఏం చేస్తున్నాడు? వంగినాడా నిలబడినాడా? నిలబడినాడు కదా. అతను నమస్కారం చేయలే. కాబట్టి ఈ హామాను ఎటువంటి వాడు? దుష్టుడు అనమాట. అంటే చాలా చెడ్డవాడు అనమాట. ఈ చెడ్డవాడైన హామానుకి కోపం వచ్చింది. ఏమొచ్చింది? ఏమొచ్చింది? విందులో ఉన్నప్పుడు కోపం వచ్చిందా సంతోషం వచ్చిందా? సంతోషం వచ్చింది. విందులో తను చాలా సంతోషించినాడు. కానీ ఇక్కడ బయటికి వచ్చేపాటికి మొర్దెకై ఫేస్ చూసిన వెంటనే చాలా కోపం వచ్చింది అనమాట. కోపంగా ఇంటికి వెళ్ళిపోయినాడు అనమాట. కానీ కోపం వచ్చినా ఏం చెయ్యలేడు అనమాట. ఎందుకంటే అతను రాజు గుమ్మం దగ్గర ఉండే వ్యక్తి కాబట్టి ఏం చేయలేడు. సో ఆ కోపాన్ని అణచివేసుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు అనమాట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఎవరుంటారు నాన్న? ఇంట్లో ఎవరుంటారు? మీ ఇంట్లో ఎవరుంటారు? అమ్మ, నాన్న, చెల్లి, తమ్ముడు అందరు ఉంటారు కదా. సో ఈ హామాను వాళ్ళ ఇంట్లో ఎవరున్నారంటే వాళ్ళ భార్య అయిన జెరేషు ఉంది. ఎవరు? జెరేషు. ఏం పేరు?
జెరేషు ఉందన్నమాట. ఇంకా వాళ్ళ బంధువులు ఉన్నారు, వాళ్ళ స్నేహితులు ఉన్నారు అన్నమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తాడనమాట, boy silence, finger on lips, అల్లరి చేయకూడదు నాన్న, ఓకేనా? సరే, ఇప్పుడు జరేషు ఇంకా వాళ్ళ బంధువులు అందరు ఉన్నారనమాట. వెళ్తారనమాట. వెళ్ళి ఇలా జరిగింది నాకు, నేను విందు బాగా చేసినాను కానీ హా మొర్దెకై అనే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి నాకు వంగి నమస్కారం చేయలేదు అంటాడనమాట. అయ్యో పిచ్చివాడా, అసలు ఆ వ్యక్తి నమస్కారం చేయకుంటే ఏమైంది, నేను మీకు ఒక ఐడియా ఇస్తాను అని చెప్పి జరేష్ అంటుందన్నమాట. ఏమిస్తుందంట ఆమె? ఒక ఐడియా. ఏంటి? ఒక ఐడియా ఇస్తుందన్నమాట. ఏమని తెలుసా? మొర్దెకైని చంపేయి అంటుంది. ఏమంటుంది? మొర్దెకైని చెప్పాలి, ఆన్సర్స్ చెప్పలేదు మీకు. ఆ మొర్దెకైని చంపేయి అని చెప్పి అంటుందన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటారంటే, మొర్దెకైని ఏ విధంగా చంపుతావంటే ఒక ఉరికొయ్య చెయ్యి అని చెప్పి అంటారనమాట. ఆ ఉరికొయ్య చెయ్యి, ఉరికొయ్య మీద చంపేయి అని చెప్పి అంటాడనమాట. సరే, ఉరికొయ్య చేస్తే దాని మామూలుగా ఉరికొయ్య ఎవరికి విధిస్తారు, ఎవరికి యూజ్ చేస్తారంటే ఎవరైనా పెద్ద తప్పులు చేసినారనుకోండి, వాళ్ళను ఉరి వేస్తారనమాట. అటువంటి దానిపైన మొర్దెకైని చంపేసేయి అంటారనమాట. సరే అని చెప్పి ఆ రాత్రి వెళ్ళి పడుకుంటాడనమాట హామాను. కానీ హామానుకు నిద్ర పట్టలేదు. మీరందరు రాత్రి నిద్రపోయినారా? నిద్రపోయినారా? కానీ మొర్దెకై ఇక హామానుకి నిద్ర రాలేదు. అదే సమయంలో అహష్వేరోషు రాజుకు కూడా నిద్ర రాలేదంట. నిద్ర రాకపోయేసరికి రాజు ఏం చేసినాడంటే, రాజ్యపు సమాచార గ్రంథాన్ని తండి అని చెప్పి సేవకులకు చెప్పారంట. బాయ్స్ బాయ్స్ సైలెన్స్. రాజ్యపు సమాచార గ్రంథాన్ని అక్కడ తన చేతిలో ఉంది చూడండి అన్న, రాజ్యపు సమాచార గ్రంథాన్ని తీసుకొని వచ్చినారనమాట. దాంట్లో ఏం రాసుంటారంటే, ఒక వ్యక్తి ఉన్నాడు మొర్దెకై. ఆ మొర్దెకై ఏం చేసినాడంటే, ఇద్దరు వ్యక్తులు రాజును చంపాలని చూస్తే మొర్దెకై ఆ విషయాన్ని విన్నాడనమాట. విని రాణి అయిన ఎస్తేరుకు చెప్పి ఆ తర్వాత రాజు వాళ్ళిద్దరిని చంపేసినాడనమాట. చంపేస్తే నెక్స్ట్, సో ఇక్కడ చూడండి, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మొర్దెకై వింటూ ఉన్నాడనమాట. రాజును చంపేద్దామని మాట్లాడుకుంటున్నారనమాట. మొర్దెకై విని తర్వాత రాజుకొచ్చి తెలియజేసినప్పుడు నెక్స్ట్ ఇక్కడ చూడండి, రాజు ఏం చేసినాడు, కాళ్ళు చేతులు అన్ని కట్టేసి ఆ వ్యక్తులకి మరణ శిక్ష విధించినాడు. సో రాజు ప్రాణాన్ని ఇప్పుడు ఎవరు కాపాడారు?
వెరీ గుడ్, బాగా కథ వింటున్నారే మీరందరూ. మొర్దెకై కాపాడాడు కదా. సో మొర్దెకైకి ఏదైనా ప్రైజ్ ఇవ్వాలి, కానీ ఏం ప్రైజ్ ఇవ్వలేదన్నమాట. ఇలా జరిగి ఎన్ని ఇయర్స్ అయింది తెలుసా? ఫైవ్ ఇయర్స్ అయింది. ఎన్ని ఇయర్స్ అయింది? కానీ ఏం ఇవ్వలేదంట. అప్పుడు రాజు అనుకున్నాడంట, ఈ వ్యక్తికి నేను ఏదో ఒక ప్రైజ్ ఇవ్వాలి అని వెళ్ళి పడుకున్నాడంట. మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన వెంటనే హామాన్ వచ్చినాడంట. హామాన్ వచ్చి బయట ఆవరణంలో నిల్చుకొని ఉంటాడనమాట. నిల్చుకొని ఉన్న సమయంలో రాజు బయట ఎవరున్నారో చెప్పండి అని చెప్పి అంటారనమాట. ఎవరున్నారు అంటే హామాన్ ఉన్నాడు రాజా అంటారనమాట. హామాన్ ఉన్నాడు అంటే హామాన్ను పిలిచండి అని చెప్పి అంటారనమాట. సో హామాన్ వస్తాడు. నెక్స్ట్ హామాన్ వచ్చిన వెంటనే ఇక్కడ ఏం కనిపిస్తుంది మీకు? ఒక గుర్రము, ఒక వ్యక్తి, ఇంకొక వ్యక్తి కదా. సో దీని గురించి ఏంటంటే హామానుకు అడుగుతాడనమాట. హామాను హామాను రాజు ఎవరినైనా గనపరచాలి అంటే ఏం చెయ్యాలి అని అడుగుతాడు. హామాను ఏమనుకుంటాడు? నేనే గొప్పవాణ్ణి ఇక్కడ, నాకంటే గొప్పవాడు ఎవరూ లేరు, కాబట్టి రాజు ఎవరిని కనపరుస్తాడు? నన్నే కనపరుస్తాడు అని చెప్పి రాజుకి ఏం ఐడియా ఇస్తాడు తెలుసా? రాజా రాజా ఒక గుర్రం తీసుకొని ఆ గుర్రం ఎవరిదై ఉండాలి? రాజు ఎక్కే గుర్రం అయి ఉండాలి. అంతేకాకుండా రాజు వేసుకునే వస్త్రాన్ని ఆ వ్యక్తికి ధరింపచేయండి, ఆ తర్వాత రాజ కిరీటాన్ని పెట్టండి అని చెప్పినారనమాట. సో రాజ కిరీటాన్ని పెట్టి ఆ వ్యక్తిని ఊరేగించండి అంటాడు. హామాన్ ఏమనుకుంటున్నాడు? నన్నే ఊరేగిస్తాడు అనుకుంటున్నాడు అనమాట. కానీ రాజు ఏమంటాడు తెలుసా? హామాను వెళ్ళు, రాజగుమ్మం దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి మొర్దెకై, మొర్దెకైకి నువ్వు చెప్పిందంతా చెయ్యి అంటాడు. మొర్దెకై ఇంకా హామాన్ చాలా బాధపడినాడంట. ఏంటబ్బా నేను కదా ఇక్కడ గొప్పవాణ్ణి, కానీ రాజు ఏంటి మొర్దెకైని గనపరచమని చెప్తున్నాడు, నేను మొర్దెకైని ఏం చేయాలనుకున్నా? చంపేయాలనుకున్నాను కదా. హామాన్ ఏమనుకున్నాడు నాన్న? మొర్దెకైని ఏం చేయాలనుకున్నాడు? ఆ చంపేయాలనుకున్నాడు. కానీ రాజు ఏమంటున్నాడు? రాజు మాత్రం తనని ఊరేగించమంటున్నాడు. సో ఇక్కడ ఇక్కడ ఎవరున్నారు? హామాన్ ఉన్నాడు. గుర్రం మీద ఎవరున్నారు? మొర్దెకై ఉన్నారు. సో ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ హామాను చాలా గర్వించినాడనమాట. ఏమని? నేనే గొప్పవాణ్ణి, రాజు తర్వాత నేనే రాజుని అనుకున్నాడు. కానీ ఆ గర్వాన్ని దేవుడు సహిస్తాడా? గర్వించడం మంచి విషయమా? కాదు కదా. దేవుడు చూశాడనమాట. దేవుడు చూసి ఈ గర్వాంధుడైన హామానుని అవమానం కలిగేలాగా చేసినాడనమాట. కానీ మొర్దెకై ఏ విధంగా ఉన్నాడు? గుమ్మం దగ్గర చాలా దీనంగా కూర్చొని ఉంటాడనమాట. ప్రార్థన చేశారు. వాళ్ళ ప్రార్థనకి ఫలితం వచ్చిందా నానా? వాళ్ళ ప్రార్థనకి ఫలితం వచ్చిందా?
రాణిని చంపేశాడా రాజు? చంపలేదు కదా. సో ప్రార్థన ఫలితం వచ్చినట్టేనా? వచ్చినట్టే కదా. సో దేవుడు మన ప్రార్థనను వినేవాడు. మన దేవుడు ఎలాంటి వాడు? ప్రార్థనను వినేవాడు అనమాట. అందరు పలకండి నాతో పాటు మరొకసారి కంఠత్వాక్యం. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. సో మనం కూడా ఏం చేయాలి? దీనంగా ఉండాలన్నమాట, గర్వించకూడదు. నేను ఫస్ట్ వస్తున్నా, కంఠత్వాక్యాలు బాగా చెప్తున్నా, పాటలు బాగా పాడుతున్నా అని చెప్పి గర్విస్తారా మీరు? గర్వించకూడదు అనమాట. ఓకేనా? మనం మొర్దెకైలాగా దీనులుగా ఉందామా? ఉందామా? ఓకే, నాతో పాటు ఒక చిన్న ప్రార్థన చేయండి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేయండి. యేసు ప్రభువా, నా పాపమును తీసివేయండి, నా హృదయంలోనికి రండి, నీ బిడ్డగా చేసుకొనండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.